ఓకేనా? చాలా.
Hey guys, welcome back to my channel Madhudeepu official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు మనాలిలో మా ఫస్ట్ డే అనమాట. సో ఈ వ్లాగ్ కోసం నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను అండ్ నేను కూడా ఈగర్లీ వెయిటింగ్ ఆ మంచు పర్వతాలు, ఆ మౌంటైన్స్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి. సో ఈరోజు మేబీ క్లైమేట్ బట్టి అక్కడ ఎలా ఉంది స్నో అది ఎలా ఉంది చూసుకొని వెళ్తామంట. వెళ్తే అక్కడికి వెళ్తాం, లేదంటే ఇంకా టెంపుల్స్ ఇంకా చాలా అడ్వెంచర్స్ అవి ఉంటాయి, అవన్నీ కవర్ చేసుకొని వస్తాము. ప్రస్తుతానికైతే మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేసేసి రెడీ అయ్యి కొన్ని రీల్స్ అయితే ఇక్కడ చేసేసుకున్నా, ఎందుకంటే మౌంటైన్స్ ఆల్రెడీ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇంకా ఈ డ్రెస్తో వెళ్తే నేను ఒక డ్రెస్ అయిపోతుంది అని చెప్పి ఇంకొక డ్రెస్ ఇప్పుడు వేసేసుకొని మంచిగా రీల్స్ చేసుకుంటా. ఇంకా మీకు కూడా మంచి మంచి ప్లేసెస్ అన్నీ చూపిస్తాను. ఇంకా చాలా బాగుంది ఇక్కడ ఫుడ్, క్లైమేట్ అంతా కూడా. చూడండి ఒకసారి బ్యాక్ చూపించు, 4 స్టార్ హోటల్ చూడండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసాను.
రండి, మాట్లాడుకుంటండి, మొహం మొహం చూసుకోండి. తెలిసిపోయింది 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 తెలిసిపోతుంది తెలిసిపోతుంది.
ఏంటి ఇక్కడ తీసే ఇంకా.
సో గాయస్, ఇంకా టెంపోలో అయితే అందరం స్టార్ట్ అయిపోయాము. ఇంకా వచ్చేసాము. ఎక్కడికి అంటే ఇవి స్నో డ్రెస్సెస్ అనమాట. అంటే స్నో మనకి లోపలికి వెళ్ళకుండా మనకి ఏం హార్మ్ చేయకుండా ఉండడానికి ఈ డ్రెస్సెస్ మనం వేసుకోవాలి. పర్ పర్సన్ 250 అనుకుంటా. 250 ఏనా?
200 తీసుకున్నారు.
200 అంట. కానీ ఏంటి అంటే లాస్ట్లో ఒక ప్యాకేజ్ ఉంటుంది. ఆ ప్యాకేజ్ మనం యాక్సెప్ట్ చేస్తే మనం దీనికి పే చేయాల్సిన అవసరం ఉండదు. అది మళ్ళీ ఇదంతా ఒక డీల్ అనమాట. మనకి ఎవరైతే డ్రైవర్ ఉంటారో ఆ డ్రైవర్ వీళ్ళ దగ్గరికి తీసుకొస్తే వీళ్ళ దగ్గరే మనం డ్రెస్సెస్ తీసుకోవాలి. నాకు ఇక్కడ ఏమీ నచ్చలేదు. అండ్ మేము ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకుంటాం కాబట్టి కపుల్ డ్రెస్సెస్ లాగా మధుకి నాకు తీసుకుందామని అనుకున్నాం, కానీ దొరకలేదు. లాస్ట్కి ఏమైందంటే మధు నేను గొడవాడేసుకొని తిట్టేసుకొని అన్నీ ఒక ఫైట్ అయిపోయింది ఇద్దరికి ఆ డ్రెస్సెస్ దగ్గర.
అండ్ ఈ బయట కూడా ఏదో వార్ అవుతుంది, అది మనకు అర్థం కాలేదు, వాళ్ళ లాంగ్వేజ్లో మాట్లాడుకున్నారు. అండ్ ఫైనల్గా ఏంటి అంటే ఇక్కడ వాళ్ళు ఏ కార్ వచ్చి ఏ షాప్ దగ్గర ఆగుతుందో వాళ్ళ దగ్గరే మనం తీసుకోవాలి. వాళ్ళకి వాళ్ళకి ఏవో డీలింగ్స్ ఉంటాయేమో మేబీ. సో మనం ఒక ప్యాకేజ్ తీసుకున్నాము. అది ఏంటి అంటే మధుకి నాకు జస్ట్ 2000 రూపీస్. మనకి పైన కన్నా ఇక్కడ తీసుకోవడం చాలా బెటర్. ఎవరైనా వెళ్తే ఆ డ్రెస్సెస్ వాళ్ళ దగ్గరే మనం ప్యాకేజ్ బుక్ చేసుకోవడం బెటర్, అంటే అడ్వైస్ ఇచ్చినట్టుగా ఉంటుందని చెప్పి చెప్తున్నా. సో 2000కి మనకి డ్రెస్సెస్ ఫ్రీ, షూ ఫ్రీ, అన్నీ ఫ్రీగానే ఇచ్చారు. అండ్ అక్కడ కొన్ని యాక్టివిటీస్ ఉంటాయన్నమాట. అవన్నీ కూడా ఒక 3 యాక్టివిటీస్ ఇస్తారు వాళ్ళు, మనం చూస్ చేసుకోవచ్చు. ఆ 3 యాక్టివిటీస్ మనం చేయొచ్చు అనమాట. ఆ 3 యాక్టివిటీస్ కూడా చేసాము. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఎంత బాగుంది అంటే అబ్బా, చూడాల్సిన ప్లేసే అని అనిపించింది, హెవెన్ అసలు. అండ్ అక్కడ ఇంకా బట్టలు వేసుకోరు ఎవ్వరు, మళ్ళాంటి డ్రెస్సెస్ ఏమీ ఉండవేమో ఈ సీజన్లో. ఇంకా వాళ్ళకంటూ ఒక 2 సీజన్స్ ఉంటాయంట. ఏ సీజన్లోవి ఆ సీజన్లో తీసి బయట పెట్టుకుంటారు, మిగతాది ఇంకా లోపలికి వెళ్ళిపోతాయి. అండ్ ఈ స్వెటర్స్ ఈ టైప్లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చాలా బాగున్నాయి అబ్బా. కానీ మంచిగా షాపింగ్ చేయడమే అవ్వలేదు, టైం లేక. అక్కడ నేనేం మాట్లాడుతున్నాను అంటే నా రియాక్షన్ ఏంటి అంటే, నేను ఆల్రెడీ థర్మల్ ఒకటి, ప్యాంటు, పై బాటమ్ అండ్ ఇంకా సారీ పై టాప్, ఇంకా పైన ఒక టీ షర్ట్, దాని మీద మళ్ళీ ఒక ఫ్రాక్ వేసుకున్నాను. మీకు ఇందాక వాక్లో చూపించాను కదా ఆ ఫ్రాక్. సో ఇన్ని వేయడం వల్ల నాకు అసలు ఫ్రీగా అనిపించలేదు. అప్పుడు కొంచెం ఎండగా ఉండడం వల్ల ఉండలేకపోయాను. కొంచెం ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత ఓకే అని అనిపించింది. అండ్ ఇదంతా మా డే 1. యాక్చువల్లీ ఏం జరిగిందో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నేను చెప్తాను. అండ్ ఇక్కడ చాలా డేంజర్ కూడా, అండ్ పడిపోతాము అండ్ కాలు అవి ఇరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. అండ్ ఏంటంటే మేము ఆ డ్రెస్సెస్ దగ్గర ఆల్మోస్ట్ 1.5 అవర్ అయిపోయింది. అండ్ మేము రెడీ అయ్యి బయలుదేరినప్పటికీ ఇంకా కొంచెం లేట్ అయిపోయింది. ఇప్పుడు మేము ఆల్మోస్ట్ 4:30కి అక్కడికి రీచ్ అయ్యామన్నమాట. సో మాకు ఫొటోస్ ఇంకా వాళ్ళు యాక్టివిటీస్ మనం బుక్ చేసుకున్నాం కదా, వాళ్ళు ఏంటంటే చాలా తొందర పెట్టేశారు. సో తొందర పెట్టడం వల్ల ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోయాం, తర్వాత యాక్టివిటీసే చేసాం కానీ మా ఫోటోషూట్ కానీ ఫొటోస్ కానీ ఒక రీల్ కూడా చేయలేదు. సో ఫుల్గా మేము అన్సాటిస్ఫై అయ్యాము, అసలు సాటిస్ఫాక్షన్ లేదు. సో మధు నేను బ్లాక్ కలర్ తీసుకున్నాం మంచిగా ఫొటోస్ తీసుకుందామని. బట్ ఎనీవేస్ అది వాళ్ళే దాంతో హ్యాండ్ మేడ్ అండ్ ప్రొడక్ట్స్ అంట అవన్నీ. సో ఇషికాకి తీసుకున్నాను నేను ఒక ఫ్రాక్, క్యాప్, ఇంకా మా చెల్లి వాళ్ళ బాబు అంటే ప్రెగ్నెంట్తో ఉంది, సో తనకి కూడా యూజ్ అవుతుందని చెప్పి తీసుకున్నా ఒక కొన్ని, ఇప్పుడు కాదు వచ్చేటప్పుడు. అండ్ ఇంకా మేమైతే ఫస్ట్ యాక్టివిటీ అనమాట.
చాలా బాగా అనిపించింది. ఈ ఫస్ట్ది నాకైతే చాలా నచ్చింది, ఎందుకంటే నాకు జారుబల్ల అంటే చాలా ఇష్టం. లవ్లో ఉన్నప్పుడు ఏదైనా పార్క్ వెళ్ళా ఉంటే ఎక్కువ జారుబల్ల జారేదాన్ని. సో ఫస్ట్ మళ్ళా అని వెళ్ళారు, ఎందుకంటే అన్నను పంపించాం, తర్వాత నేను వెళ్తే నాకు వీడియో తీస్తారు కదా అని చెప్పి. నాకు ఇది చాలా నచ్చింది అన్నిటికంటే. నెక్స్ట్ ఇంకా నేనే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తాను నేను ఇలాంటివి, నాకు చాలా ఇష్టం. ఇంకా పారాగ్లైడింగ్ ఇవన్నీ కూడా చేయాలి అని అనుకున్నాను, కానీ అదేమైందంటే వెళ్ళేటప్పుడు చేద్దాం అనుకున్నప్పటికీ టైం అయిపోయింది. అంటే అప్పుడు వెదర్ బాగోక చేయలేదన్నమాట. భార్గవ్ బ్రో నేను చేద్దాం అనుకున్నాను. ఇంకా మాతో వచ్చిన వాళ్ళందరూ కోసం నేను చాలా చెప్పాలి అని అనుకున్నాను, కానీ ఇక్కడ మనం జరిగేది ఒకటి, అక్కడ చెప్పకూడదని చెప్పట్లే. అందరూ చాలా మంచిగా చూసుకున్నారు మమ్మల్ని. అండ్ అందరూ మంచి అంటే ట్రిప్ చాలా బాగా ఎంజాయ్ చేసామని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేకుండా చాలా అందరూ ఎంజాయ్ చేస్తూ మంచి ఫుడ్ తింటూ అన్ని యాక్టివిటీస్ చేస్తూ చాలా మంచిగా అయింది ట్రిప్ అయితే. ఇంకా భార్గవ్ బ్రో వచ్చేసారు. మంచి ఎక్స్పీరియన్స్ చేసా అండ్ కొన్ని తెలియలేని విషయాలు తెలుసుకున్నా అందరి దగ్గర. అంటే ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరి దగ్గర నుంచి నాకు నచ్చినవి అన్నీ కొన్ని కొన్ని తీసేసుకున్నా అనమాట. అంటే నేను తెలుసుకున్నా అట్లా ఉండాలి ఇట్లా ఉండాలి అనుకుంటూ. నేనేమనుకున్నా అంటే ఫస్ట్ వెళ్ళినప్పటికీ అస్సలు పడలేదు ఫస్ట్ ట్రిప్లో. సెకండ్ ట్రిప్ అందరూ వచ్చేసారు, నేను ఫస్ట్ వెళ్ళి చేసేద్దామని చెప్పి చేసుకుంటున్నాను. ఫస్ట్ ట్రిప్లో అస్సలు పడవలేదు, పడకపోతే నేనే బెస్ట్ అనుకున్నా. తర్వాత అందరూ వచ్చిన వాళ్ళందరూ పడ్డారు, హ్యాపీ ఫీల్ అయ్యా. కానీ సెకండ్ ట్రిప్ మధు మళ్ళీ మన ఇద్దరం వీడియో తీసుకోవాలి కదా మళ్ళీ చెయ్యి అంటే అప్పుడు పడ్డా ఒక 2 సార్లు. కానీ చాలా కష్టం, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి అనుకోండి. చూడండి, ఒక అడుగు వేస్తే ఒక అడుగు జారిపోతుంది. అండ్ మనకి మంచి గైడెన్స్ కూడా ఇచ్చారులేండి. కానీ మనకి వెళ్ళిన దగ్గర నుంచి వచ్చేంత వరకు వాళ్ళు మనతోనే ఉండి బ్యాక్ సైడ్ నుంచి ఒక మంచి సపోర్ట్ ఇస్తూనే ఉన్నారు.
అండ్ హోల్డ్ కూడా చేస్తుంది.
షిట్. ఇప్పుడు నేను వెళ్తానా?
ఇంకా చందు అన్న చూడండి ఎంత భయం భయంగా వెళ్తున్నారో. వీళ్ళందరూ పడిపోయి ఉంటారు నాకు తెలిసి. అక్కడ మధు కట్ చేసేసాడు, మధు కూడా పడ్డాడు, 2-3 సార్లు పడ్డాడు. అందరూ పడ్డారు, కానీ చేసిన వాళ్ళందరూ ఒక్కొక్కసారైనా పడ్డారు.
గురించి జారిపోయింది అనుకున్నాను.
సో కొంచెం కష్టం, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి. అండ్ అది జారుతుంది కదా, సో మనకి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి అందులో, అది మనకు తెలియకపోవడం మైనస్. అండ్ ఇది ఒక లైఫ్లో first experience and best experience అని చెప్పాలి. ఇలాంటివన్నీ కూడా చాలా బాగుంటాయి. కానీ అయ్యో ఏం చేసాడు మళ్ళా బ్రో, అది నేను చూడ అట్లీస్ట్ ఒకటి పక్కన పడిపోతే లేపడానికి కూడా అవ్వదనమాట, అట్లా అయిపోయింది. అండ్ నువ్వు పడ్డం చూసాక నాకు నవ్వు ఆగట్లే. ఇంకా మనం బ్యాక్ అయిపోయాము. ఫస్ట్ డే ఇలా అయింది, అస్సలు సాటిస్ఫై అవ్వలేదు నేను. అంటే వెళ్ళిందే మంచు, పర్వతాలు, ఆ బ్యాక్గ్రౌండ్, స్నో కావాలి అనే కదా మనం మనాలి అన్నప్పటికీ అదే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాము. సో మాకు ఈ రెండు యాక్టివిటీస్ అయినప్పటికీ లైట్ డల్ అయిపోయి పోలీసులు కాప్స్ వచ్చేసి మనల్ని పంపించేశారు. దాని తర్వాత నెక్స్ట్ డే అనమాట, నేను అస్సలు ఒప్పుకోలే. దీది వాళ్ళకి వెళ్ళి రిక్వెస్ట్ చేసి, దీది నేను మళ్ళీ వెళ్ళాలి, షూట్ చేస్తాను, నేను మంచి మంచి కాస్ట్యూమ్స్ తెచ్చుకున్నాను, కొన్ని రీల్స్ అనుకున్నాను అని చెప్తే ఓకే అని చెప్పి సపోర్టివ్గా ఉండి మమ్మల్ని పంపించారనమాట. భార్గవ్ బ్రో కూడా చాలా సపోర్ట్ చేసి అన్న మమ్మల్ని తీసుకొని వెళ్ళారు. సో అన్న కూడా కొన్ని రీల్స్ అవి చేస్తూ మా కోసం కొన్ని కష్టపడ్డాడు. అన్న కూడా చాలా thanks చెప్పాలి మీ అందరి తరపు నుంచి కూడా, అంటే అందరి ముందు కూడా. అండ్ నా బర్త్డే వస్తుంది కదా Jan 23rd. So ఆ బర్త్డేకి కూడా కొంచెం ఒక రీల్ తీసుకుందాం అడ్వాన్స్ అని చెప్పి తీసుకుంటున్నాము. అండ్ నేను ఒక తమ్నైల్ పెట్టాను కదా, ఆ తమ్నైల్ ఎందుకు పెట్టాను అంటే అక్కడ ఆల్మోస్ట్ -9 నుంచి 10 వరకు ఉంది చలి, మరి మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. ఈ లుక్ స్వెటర్స్ వేసుకున్నా సరే ఉండలేకపోయారు. బట్ నేను శారీ ఏమీ వేసుకోలేదు లోపల. మేము అదే రోజు ముందు రోజు మేము 10 బట్టలు వేసుకున్నాం లోపల. కానీ ఈరోజు శారీ అయినప్పటికీ నా వల్ల కాలేదు. కానీ నేనన్నా మనం వచ్చిందే ఇది, ఇంకా డెఫినెట్గా చెయ్యాలి అని చెప్పి షూట్ అయితే చేసాము. ఇంకా మధుకి అక్కడ కొంతమంది ఫ్రెండ్స్ అయిపోయారు, లాంగ్వేజ్ రాదు కానీ ఫ్రెండ్స్ అయిపోయారు. అంటే ఇంకా ఇది ఉందంటే ఇంకా దానికోసమైనా ఫ్రెండ్స్ అయిపోతారు. అండ్ వీళ్ళందరూ మంచిగా డ్యాన్సెస్ వేసుకొని మ్యాగీ అది తినేసి కాఫీ అది తాగేసి కొంచెం సేపు అలా చిల్ అయ్యి మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము. కానీ నేనైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయాను నెక్స్ట్ డే మాత్రం. ఈ మధు చూడండి డాన్సెస్. యాక్చువల్లీ ఏమైందంటే అందులో ఒక అన్నది నాలాంటి ఫోనే, నా ఫోన్ అన్న దగ్గర, అన్న ఫోన్ మధు దగ్గర ఉండిపోయింది. సో కొంచెం వరకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి తీసుకున్నారు.
చలో ఆపు.
అండ్ ఫైనల్గా మీ అందరితో నేను చెప్పాల్సిన విషయం ఏంటి అంటే, లైఫ్లో నెగిటివిటీ అంటే ఈ న్యూ ఇయర్కి 2024 కొత్త సంవత్సరం వచ్చేసింది కాబట్టి కొంచెం లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని నేను చెప్పాను. కానీ హ్యాపీగా ఉండడానికి వీలైనంత వరకు ట్రై చేయండి, హ్యాపీగా ఉండండి, ఇలాంటి మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళండి. పాజిటివ్ నెగిటివిటీని అంతా ఆ ప్లేస్లో వదిలేసి ఫుల్ పాజిటివ్ మైండ్తో మళ్ళీ మనం మన ప్లేస్కి వచ్చేయండి. నేనైతే అట్లానే చేశాను, చాలా ఫ్రీగా రిఫ్రెష్గా ఉంది మైండ్ అంతా. ఇంకా మొన్న ఏం జరిగింది నాకు గుర్తులేదు, అంతా రిఫ్రెష్ని అయితే ఇస్తుంది ఇలాంటి ట్రిప్స్ కానీ మనకి నచ్చిన వాళ్ళతో హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేసి వస్తే. ఇంకా ఫైనల్గా జిప్ లైన్ అనమాట ఇది.
మేము అప్పటికి ఫుల్గా అలసిపోయాము. శారీతో ఫుల్ షూట్, నెక్స్ట్ మళ్ళీ వేరే అవుట్ఫిట్తో షూట్ అంతా అయిన తర్వాత ఆ చలికి నాకైతే నోస్, ఇయర్స్, ఐస్ మొత్తం రెడ్డిష్ అయిపోయింది. కానీ ఇంకా మళ్ళీ అవుతుందో లేదో ట్రిప్లో ఇలాంటివన్నీ చేయాలి కదా అని చెప్పి నాకు కొంచెం ఓపిక ఎక్కువ అనుకోండి. సో ఇంకా చెయ్యాలి అని చెప్పి ఇంకా నేనైతే మధుని కూడా ఒప్పించేసి ఇద్దరం వెళ్ళాము. చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ చేసాము. ఇది కూడా బాగుంది. అండ్ ఫైనల్గా అదేంటి
Zip line,
zip line కాదు, నేను ఎక్కుదాం అనుకొని ఎక్కలే కదా, పారాగ్లైడింగ్ చేయలేదు.
పారాగ్లైడింగ్.
అది కూడా చేస్తే ఇంకా ఫుల్ సాటిస్ఫై అయిపోతాను. అండ్ అది వైజాగ్లో కూడా పెట్టారట రీసెంట్గా. నాకు అది డ్రీమ్ అనమాట, అది చేయాలి అని చెప్పి నెక్స్ట్ టైం చేస్తాను. ఇది మా స్నో డే అనమాట. మొత్తం స్నో కోసం మీతో షేర్ చేసుకున్నాను. అండ్ చాలా పెద్ద త్యాగమే చేశానని నేను చెప్పాలి. ఎందుకంటే నాకు వీడియోస్, రీల్స్ రావాలి అని చెప్పి పట్టుబట్టి పట్టుబట్టి మరీ నేను అంతా చేశాను. చాలా చలిగా ఉంది అప్పుడు కూడా. ఏంటండి వీడియో అంటే అప్పటికి 6 అయిపోయింది, వీడియో కూడా వచ్చిందని కూడా అనుకోలేదు. ఇప్పుడు వీడియో చూస్తే నేను సాటిస్ఫై అయిపోయాను. అండ్ నా నోస్ ఫుల్గా వీడియో ఎందుకు అంటే కూడా లేట్ అయింది అంటే నాకు ఫుల్ కోల్డ్, కాఫ్ అంతా పట్టేసి గొంతు కూడా పట్టేసింది. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా మంచిగా లేదని చెప్పి కొంచెం లేట్ అయింది. So thank you so much videos అన్నీ చూసినందుకు. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో పాస్ట్ వీడియోస్ చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి, డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. అండ్ నాకు చాలా ఇష్టంగా చేసిన వ్లాగ్స్ ఇవన్నీ కూడా, నా ఫేవరెట్ ట్రిప్ కూడా అయిపోయింది ఇది. అండ్ ఇష్కా దగ్గరికి ఫైనల్గా వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ మంచి మంచి వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. నా లైఫ్లో బెస్ట్ ఎక్స్పీరియన్స్ అది, మీ లైఫ్లో కూడా మంచి మంచి మెమరీస్ని క్రియేట్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. <laughs> లైఫ్ని మంచిగా ఎంజాయ్ చేయండి. అండ్ అందరికీ రెస్పెక్ట్ ఇచ్చి ఆ రెస్పెక్ట్ని మళ్ళీ మనం తిరిగి తీసుకుందాం. సో ఇంతటితో సెలవు. Thank you.